Breaking news చూస్తున్నాం. గత వారం రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో కొమరంభీం జిల్లా కెరమెరి మండలం అనార్పల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. అయితే బొరిలాల్ గూడకు చెందిన అంగన్వాడీ టీచర్ పవార్ కవిత తీవ్ర జ్వరంతో బాధపడుతూ అనార్పల్లి వాగును దాటలేకపోతుంది. సరైన సమయంలో వైద్యం అందక ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తుండటంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆమెను భుజాల మీద ఎత్తుకుని వాగును దాటించి ఆసుపత్రికి తరలించారు.
हाँ, होता छे छे आप छे। क्लियर आ रही नहीं है। येतच आहे, येतं थोडा। हाँ, होताच छे छे आप छे।
రటిక గత వారం రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో కొమరంభీం జిల్లా కెరమెరి మండలం అనార్పల్లి వాగు ప్రవాహానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ ఫోన్ లైన్లో అందిస్తారు. అరుణ్.
చక్రి, గత కొన్ని రోజుల నుంచి కురుస్తున్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత 3 రోజుల నుంచి కురుస్తున్న ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కూడా వాగులు వంకలు ఉప్పొంగి కూడా జనజీవన అస్తవ్యస్తంగా మారింది. ముఖ్యంగా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా పలు వాగులు ఉప్పొంగడంతో కూడా జనజీవనానికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా కెరమేరి మండలంలో కూడా అనార్పల్లి వాగు ఉప్పొంగడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినాయి. ముఖ్యంగా వైద్యానికి వెళ్ళడానికి కూడా ఆస్కారం లేకున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా కూడా ఏదైతే అనార్పల్లి బ్రిడ్జ్ ఉప్పొంగడంతో పలు గ్రామాలకైతే రాకపోకలు నిలిచిపోయిన నేపథ్యంలో బోరిగూడకు చెందినటువంటి అంగన్వాడీ టీచర్ పవార్ కవిత తీవ్ర అస్వస్థతకు గురైంది. గత 3 రోజుల నుంచి కూడా కవితకు జ్వరం రావడంతో కూడా కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించడానికి కూడా వీలు లేకుండా పోయింది. వాగు ఉప్పొంగడంతో కూడా దాటడానికి కూడా కష్టంగా మారడంతో కూడా ఆమె ఇంటి దగ్గరనే ఉంటూ కూడా ఉండడం జరిగింది. దాంతో కూడా ఆమె తీవ్ర అస్వస్థతకు గురి కావడం జరిగింది. ఇక ఈ రోజు తప్పనిసరి పరిస్థితులు కూడా వాగు దాటి ఏదైతే ముఖ లోతున్నటువంటి వాగును కూడా కొంతమంది గ్రామస్తులు ఆమెను భుజాలపై ఎత్తుకొని కూడా వాగు దాటించి వైద్యానికి అయితే ఆసుపత్రికి తరలించి అయితే వైద్యం అందించేటువంటి పరిస్థితికి అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా కూడా గత కొన్ని రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కావచ్చు, మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా మారుమూల గ్రామాలకైతే తీవ్ర అంతరాయం ఏర్పడింది. లో లెవెల్ వంతెనలు వాగు పొంగడంతో కూడా పలు గ్రామాలకైతే రాకపోకలు నిలిచిపోయింది. చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే ఈ అనార్పల్లి వాగు దాటడానికి కూడా చాలా ఇబ్బందులు తలెత్తున్నాయి. ఈ నేపథ్యంలో కవితనైతే ఇప్పటికైతే ఆసుపత్రికి తరలించి గ్రామస్తులు అయితే ఏదైతే వైద్యం అయితే అందిస్తారు. ముఖ్యంగా కూడా తమ గ్రామానికి ఎప్పుడో మంతెన మంజూరైనా సగం వరకు పూర్తిగా పనులు పూర్తి కాకపోవడంతో కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రతి సంవత్సరం కూడా వాగు ఉప్పొంగడంతో కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. వైద్యానికి వెళ్ళడానికి కూడా తీవ్ర కష్టాన్ని పడవలసినటువంటి పరిస్థితి వస్తుందంటూ కూడా అనార్పల్లి బ్రిడ్జి సమీప గ్రామాల ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికైనా ఈ రోజు జిల్లాలో కూడా ఏదైతే ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా పర్యటన చేస్తారు. ఈ నేపథ్యంలో కృష్ణారావు కూడా అక్కడికి ఆ వాగు వద్ద వెళ్ళి కూడా పరిశీలించేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా గ్రామస్తులు కూడా ఏదైతే ఇన్ఛార్జి మంత్రిని కలిసి కూడా తమ గోడు వినిపించడానికి కూడా సిద్ధమవుతున్నట్టు కూడా మనకు సమాచారం అందుతా ఉన్నది. చక్రి,
అయితే కురుస్తున్న భారీ వర్షాలతో కొమరంభీం జిల్లా కెరమెరి మండలం అనార్పల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో సమీప గ్రామ ప్రజలు ఏమంటున్నారు అరుణ్?
సమీప గ్రామ ప్రజలు గత ఏళ్ల నుంచి కూడా ఈ సమస్య అయితే ఉంది. కానీ 2004లోనే ఈ అనార్పల్లికి సంబంధించి కూడా బ్రిడ్జి శాంక్షన్ కావడం జరిగింది. కానీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో కూడా ఇప్పటి వరకు అయితే బ్రిడ్జి అయితే పూర్తి కాలేదు. దీంతో కూడా ప్రతి సంవత్సరం వాగు ఉప్పొంగడంతో కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. వీడు గర్భిణీలు కావచ్చు, ఇతర ఇతరులు ఎవరైనా కూడా అనారోగ్యానికి గురైతే కూడా తీసుకెళ్లడానికి చాలా కష్టమైతే కొంతమంది గతంలోనే ప్రాణాలు పోయినటువంటి మృతి చెందినటువంటి ఘటనలు కూడా ఉన్నాయంటూ కూడా గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనార్పల్లి బ్రిడ్జికి సంబంధించి కూడా ఇప్పటికే వాగు మీద కూడా బ్రిడ్జి నిర్మాణం జరుగుతా ఉంది. కొంతవరకే అది పూర్తి కాకపోవడంతో కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా కూడా గత ప్రభుత్వ హయాంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొని ఈ ప్రభుత్వమైన తమ గ్రామానికి ఏదైతే అనార్పల్లిపై కూడా బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేసి తమ గ్రామానికి మెరుగైన రవాణా సౌకర్యం కల్పించాలని సమీప గ్రామాల ప్రజలైతే ఇటు ప్రభుత్వాన్ని అధికారులు అయితే కోరుతున్నటువంటి పరిస్థితి. Chakri.
Right, thank you Arun.
Clear आ रही नहीं है।